హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో సేమియా పులిహోరని చాలా త్వరగా అలానే టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. సేమియా పులిహోరని చేసేటప్పుడు చాలామందికి ముద్దగా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ పాటిస్తూ సేమియా పులిహోరని చేశారంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఎప్పుడు సేమియా పులిహోర చేసినా కూడా ఇలా నేను చెప్పే విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 లీటర్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. అలానే పావు స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేయడం వల్ల సేమియా ఉడికేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతున్నప్పుడు 1 కప్పు సేమియాని వాటర్లోకి వేసుకోవాలి. నేను ఈ సేమియా పులిహోరని 2 మెంబర్స్కి సరిపోయేలా చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువగా చేసుకుంటే సేమియాని ఇంకా ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఈ సేమియా ఉడకడానికి కనీసం 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. మీకు సేమియా ఉడికిందని తెలియడానికి ఇలా ఒక పలుకుని తీసుకుని చూడండి. ఇలా నొక్కుతున్నప్పుడు సేమియా 90% ఉడికి చిన్నగా పలుకుంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ సేమియాని ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ చల్లని వాటర్ని వేయండి. ఇలా చల్లని వాటర్ వేయడం వల్ల వేడికి సేమియా ఎక్స్ట్రాగా కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వేసి ఇప్పుడు ఈ వాటర్ని అంతా బాగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేమియా చల్లారేలోపు మనం తాలింపు వేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకుని పల్లీలు 50% వరకు ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలానే 1 స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే 1 ఇంచ్ అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ తాలింపుని 1 మినిట్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. నెక్స్ట్ పావు స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ తాలింపు అంతా 20 సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే ఒక 10 జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చల్లారి పెట్టుకున్న సేమియాను వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే తాలింపులో ఈ సేమియా అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం సాల్ట్ కూడా సేమియా ఉడికేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు అవసరమైతే ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే.
ఇప్పుడు ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే ఈ సేమియా పులిహోర రెడీ అయిపోయినట్టే. ఎక్కువగా మాత్రం కలుపుకోవద్దు. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు ఈ సేమియా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా నేను చెప్పే టిప్స్ పాటిస్తూ ఈ సేమియా పులిహోరని చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సేమియా పులిహోరని బ్రేక్ఫాస్ట్కి, నైట్ టైం డిన్నర్కి కూడా 10-10 నిమిషాల్లో చేసేయచ్చండి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.